మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకుంటాం. కానీ పక్కనోడు బాగుంటే మనిషి వాడవలేడు. ఇదే ఈరోజు స్టోరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటాం. కానీ మనమే బాగుండాలి, పక్కనోడు బాగుంటే మనం వారవలేం. ఇప్పుడు ఈ Alekhya chitti pickle అసలు నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, కానీ ఈ ట్రోలింగ్స్ అదే పని జరుగుతుంటే మాట్లాడటం జరుగుతుంది. మన జనాలు ఎలా ఉంటారంటే గొర్రెదాట అంటారు. గొర్రెదాట మందంటే ఒక గొర్రె ముందు ఎటు పోతే అవి మిగతా గొర్రెలన్నీ అటే వెళ్తాయి, ఇంకా వేరే ఆప్షన్ ఎంచుకో. ఎందుకంటే అది ముందు గుంతలోకి పోయిద్దో, చెరువులోకి పోయిద్దో, వాగులోకి పోయిద్దో కదా, దాన్నే ఫాలో అవుతాయి. ఇప్పుడు వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నట్టుంది ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ ఈ పచ్చళ్ళ బిజినెస్. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఆదరించిన వాళ్ళు ఒక్కసారిగా వాళ్ళకి ఎవరో బ్యాడ్ కామెంట్లు పెడితే సహనం కోల్పోయినప్పుడు బ్యాలెన్స్ తప్పి తిట్టారు. తప్పే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో కొన్ని గుణం ఏంటంటే అవతలోడు మనల్ని బండ బూతులు తిట్టచ్చు, కానీ మనం మటుకు వినయ విధేయతలతో ఉండాలి. ఒక సినిమా యాక్టర్ లాగా ఆన్లైన్ ప్రపంచం ఇప్పుడు సినిమా యాక్టర్లను రాజకీయ నాయకులు విమర్శిస్తుంటారు చూడు, వాళ్ళు పట్టించుకోరు. అలాగే పట్టించుకోకుండా ఉండాలి. కానీ ఇక్కడ ఈ అమ్మాయి చేసింది ఏంటంటే, వయసు తక్కువ కాబట్టి వాళ్ళలో ముగ్గురులో ఎవరు చిన్న అమ్మాయ ఎవరో కావాలి, నాకు కూడా తెలియదు. వయసు తక్కువ కాబట్టి కొంచెం ఆవేశాలు ఎక్కువగా ఉంటాయి. దాని ప్రభావం వల్ల కొంచెం బాగా స్పందించింది, బాగా విమర్శించింది, బాగా తిట్టింది, ఎందుకు ఎల్లకాలం మేము ఊరుకోవాలి అని. దానికి వాళ్ళ మీద ట్రోల్స్ మొదలుపెట్టారు. ట్రోల్స్ మొదలు పెట్టడం చిన్నగా మొదలు పెట్టారా, వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు బిజినెస్ కూడా ఆపేసేదాకా మొదలుపెట్టారు. జనాలకు కావాల్సింది ఏంటంటే ఎవరో ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ అది ఆన్లైన్లో పెట్టారు. సరే, పెట్టినప్పుడు దాంట్లో ఇన్ని సంవత్సరాలు యొక్క వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఎలా ఉండారు, ఇప్పుడే ఎందుకు వచ్చింది అనేది ఒక్కసారి ఆలోచించి సరిపోయింది. వాళ్ళు తప్పని క్షమాపణ చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అదే పనిగా ట్రోల్ చేయటం, ఇంకా వాళ్ళని ఎంటాడి వేటాడుతూ ఉండారు. మమ్మల్ని మా కుటుంబాన్ని ఒక ట్రోల్ చేస్తేనే మేము నెల రోజులు నిద్రపోవాలి. అట్టాడిది ఇంతమంది ప్రపంచం మొత్తం ప్రతి ఒక్క యూట్యూబర్ పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు కూడా వాళ్ళ గురించి వార్తల్లో న్యూస్ ఛానల్ లాంటి ఛానల్ పెట్టుకున్న వాళ్ళు కూడా అదే పనిగా. ఇంకా రెండో మార్గం లేదు. ఎందుకంటే ఏం చేయాలని మీరు వాళ్ళు ఏమన్నా ఏమన్నా దేశానికి హానికరమైన పనులు ఏమైనా చేశారా, సమాజానికి ఏమైనా ఇబ్బంది ఏమైనా చేశారా, వాళ్ళ వాళ్ళు ఎవరికైనా ఏదైనా ఒక సంస్థ పెట్టి డబ్బులు ముంచేశారా, వాళ్ళనే వదిలేశారు. ఇప్పుడు మేము కట్టాము అగ్రిగోల్డ్ సంస్థలు లక్ష రూపాయలు లక్ష పదివేలు పోగొట్టుకున్నారు. అట్టాటి వాళ్ళే పట్టించుకోవట్లేదు. అది ఎంతోమంది దానివల్ల ఆత్మహత్యలు చేసుకున్నారు. పోనీ ఇలా పచ్చళ్ళు తిని ఎవరన్నా ఏదైనా ఏదైనా అనారోగ్యం పాలైతే సరే దాని గురించి మాట్లాడి ఉపయోగం ఉంది. ఒక మనిషి వాళ్ళు ఎంతోమంది రోజుకి వందల మంది బ్యాడ్ కామెంట్లు పెడుతుంటే అది దానికి రిప్లై ఇస్తూ ఒకరికి చెప్పబోయి ఇంకొకరికి పెట్టి పంపించారు. అది పొరపాటు అని ఒప్పుకున్నారు. ఇంకా ఆ తిట్టిన వాళ్ళు వీళ్ళని ఎంత ఘోరంగా ముగ్గురు ఆడవాళ్ళని అంత లావని ఘోరంగా తిడతా ఉంటే వాళ్ళకి ఎలా ఉండదు చెప్పండి. అదే ఈ విమర్శించే వాళ్ళందరూ ఒక పెద్ద ఒక పెద్ద సమస్య మీద పోరాడండి, ధైర్యం ఉందేమో, ఏదైనా సమాజానికి ఉపయోగపడేది. ఇదేమైనా సమాజానికి ఉపయోగపడే అంశమా? వాళ్ళ పచ్చళ్ళ వ్యాపారం ఆపించి వాళ్ళు కడుపు కొట్టడం, వాళ్ళు కస్టమర్లు తిట్టారు, కస్టమర్లు తిట్టారు. కస్టమర్లు ఎందుకు తిట్టారు వాళ్ళు? వాళ్ళని ఎవరైతే తిట్టారో వాళ్ళని తిట్టారు. కస్టమర్లు అందరూ దాన్ని కస్టమర్లు అందరికీ ఎందుకు మారుస్తారు? కస్టమర్లు తిట్టారు, కస్టమర్లు తిట్టారని. ఇప్పుడు మనం ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్తామండి. చిన్న హాస్పిటల్ ఉంటాయి, మీడియం హాస్పిటల్ ఉంటాయి, పెద్ద హాస్పిటల్. మనం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఓయమ్మ సామాన్యుడు తట్టుకోలేడు, ఓయమ్మ సామాన్యుడు తట్టుకోవాలంటే ఆ కార్పొరేట్ సిస్టమ్ ఎలా ఉంటుంది? అన్ని వసతులు చూపిస్తారు, దానికి తగ్గట్టు వాళ్ళు బిల్ పే చేస్తారు. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా కరోనా వచ్చినప్పుడు కొనుక్కున్నా, బాత్రూంలో పోతే ఇంత ఉంటుంది లెటిన్, అది చూస్తే విరోచనం కాదు. ఏం చేయాలి ఇంకా? వాళ్ళు ఎవరో కూర్చున్న దానికి మనం నీళ్లు కొట్టాలి, మామూలుగా అలా ఉంటాయి. సరే, ఈ బాధలు పడలేక ప్రైవేట్ హాస్పిటల్కి పోయాం. వాళ్ళు అంత బిల్లు వేసారు ఇంత బిల్లు వేసారంటే ఎట్ట కుదిరింది? ప్రైవేట్ అంటే ఆ రూమ్ తుడిచి రూమ్ క్లీన్ చేసే కానించి, ఆ లిఫ్ట్ సర్వీస్ ఛార్జీలు కానించి, అక్కడ ప్రతి ఒక్కటి వాళ్ళు చెక్ చే దుప్పట్లు మార్చే కానించి టైం టు టైం అన్నీ కరెక్ట్గా జరిగిపోతుంటాయి. మళ్ళీ చేశారా లేదని అడుగుతుంటారు. అంత సర్వీస్ చేస్తే కూడా ఛార్జ్ చేయకుండా ఉంటారా? మనం అక్కడికి పోయి పేదవాడు రక్తం పిండుతున్నారు, పేదవాడిని గుంజుతున్నారు. మీకు పేదవాళ్ళకి పోవడానికి మనకు అన్ని రకాలు ఉన్నాయి. మనం పోలేక కొంచెం మెరుగైన వైద్యం బాగుంటుందని పోయి చూపించుకుంటాం. నిన్న కిమ్స్, మేము పోయిన కిమ్స్ హాస్పిటల్లో పేదవాళ్ళే వచ్చారు. వాళ్ళు సాధారణమైన హాస్పిటల్ అన్ని పోయి మునిగి ఆ జబ్బు తగ్గక ఆడకొచ్చారు. అయ్యా మేము అన్ని సార్లు తిరిగి డబ్బులని గాజేసుకున్నాం, ఆ లోపల ఇన్ఫెక్షన్ వచ్చి పేగు దెబ్బతినిపోయింది, ఇక్కడ అప్పటికప్పుడు వచ్చి చేయించాం, రెండు లక్షలు ఖర్చు అయినాయి, అయినా కానీ డాక్టర్ గారు మంచోళ్ళు, బతికితే మళ్ళీ సంపాదించుకుంటామని అన్నారు. అక్కడ వైద్యం ఉంది కాబట్టి పోతున్నాం. పోయి మళ్ళీ వాళ్ళు విమర్శించడం ఎట్లా, ఎంతవరకు రైట్? ఎంత సంస్థ అది, ఎంత పెద్దది, మన పిండి కొద్ది రొట్టి, పిండి పెట్టే కొద్ది రొట్టి ఉంటుంది. వాళ్ళు అలాగే దీన్ని వంక పెట్టుకొని వాళ్ళ పచ్చళ్ళు తినాలంటే ఇంత ఎవరు తినమన్నారు? మనం కొనుక్కోగల శక్తి ఉంటే నాకు కొనుక్కునే సినిమా టికెట్ ఉందండి, జనరల్గా వంద రూపాయలు మా ఊర్లో, రిలీజ్ రోజు మూడు వందల రూపాయలు పెడతారు. మనం మూడు వందల రూపాయలు టికెట్ పెట్టిపోయి అబ్బా మూడు వందల రూపాయల టికెటే ఇది అన్యాయం అని పోరాడుతున్నాం. ఆయన ఆగుతుందా? నీకు లాస్ట్ సినిమా ఎత్తేసేటప్పుడు యాభై రూపాయలు పెడతారు, వంద రూపాయల టికెట్ కన్నా యాభై రూపాయలు ఆఫర్ పెడతారు. ఆ యాభై రూపాయలు ఆఫర్ పెట్టినప్పుడు గుంపులు గుంపులు పోతారు, సినిమా చూసినట్టు ఉండదు. అందుకని దీనికి తగ్గట్టు మూడు వందల రూపాయలు అంటే బంధువుల దగ్గరికి పోకుండా కరెక్ట్గా సీటింగ్ లెవెల్ ఇచ్చేస్తారు. ఇంతకుముందు సీటింగ్ లేదు, అట్టంటే అటు దోసేసేవాళ్ళు. కొంచెం ప్రశాంతంగా సినిమా చూడొచ్చు అని పోతారు. రిలీజ్ రోజు ముందు రోజు ఆతృత ఉంటుంది కాబట్టి అది మన ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు టోటల్గా నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు పచ్చబడి పచ్చంగా ఎదుగుతున్నారు, వాళ్ళని ఎట్ట తొక్కాలా అని అన్నారు. ఎవరో ఒక అతను అతను తిట్టింది ఆన్లైన్లో పెట్టేశాడు, వీడియోలో పెట్టేశాడు, దాన్ని ఇంక అందరు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ మీద కోపం కాదు, వాళ్ళని అడ్డం పెట్టుకుని కూడా బతుకుతున్నారు దొరికిన అవకాశం అని. అంటే వ్యూస్ సంపాదించుకొని డబ్బులు సంపాదించుకొని, అంటే ఒకటి కష్టపడి సంప పోరాటం చేసి సంపాదించుకునేది ఒక లెక్క, ఇంకొకటి ఎవరిదాన్ని విమర్శించడం ఇంకొక లెక్క. మన జనాలు కొనకనం ఏంటంటే ఇప్పుడు వాళ్ళని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు పూర్తిగా క్లోజ్ చేసేదాకా చేస్తారు, తర్వాత మళ్ళీ అయ్యో పాపం అని చెప్పి మళ్ళీ వాళ్ళ మీద సానుభూతి చూపిస్తారు. ఎందుకంటే జనాలు ఎప్పుడు జనాల ముందు ఏడుస్తారు, జాలి దీనంగా జాలిగా ఉంటేనే సమాజం సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ జాలిగా ఉన్నాడు కొంచెం పచ్చబడి కొంచెం సంతోషంగా ఉండటం మొదలు పెట్టారంటే అది మనం చూడలేము, మనుషులు కూడా నైజం అది. అందుకని అదేం దేశ సమస్య రాష్ట్ర సమస్య కాదు. కస్టమర్లు కస్టమర్లు ఎందుకంటారు, కస్టమర్ల మీద బతుకుతూ కస్టమర్లు ఎవరు అనరు. కొనేవాడు వాళ్ళని విమర్శించడు, విమర్శించేవాడు కొనడు. అర్థం చేసుకోండి, కొనేవాడు విమర్శించడు, విమర్శించేవాడు కొనడు. ఈ విమర్శించేవాడికి ఎక్కడ ఎప్పుడు విమర్శించడమే కలగ. నన్ను అంటారు కదా, బంధువులు నిన్ను ఎవరు పట్టించుకుంటారు, అయినా నువ్వే వాళ్ళకి వెళ్ళి వాళ్ళందరినీ కీర్తన కీర్తనావని. అలాగే వాళ్ళు కామెంట్ రూపంలో ఏం పెడతారో మీకు తెలియదు.
విమర్శించేవాడు కావాలని ఎత్తుక్కొని ఎత్తుక్కొని విమర్శిస్తుంటారు ఎవడో లోపాలు ఉన్నాయని. అయితే వా వాళ్ళు ట్రోల్ చేయడానికి ఇప్పుడు వాళ్ళు దొరికారు. వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద రకరకాల మేమ్స్, కామెడీస్, రకరకాల ఇంకా వాళ్ళదే వాళ్ళదే పంచాయతీ. మూడు రోజుల నుంచి నాలుగు రోజులు చూస్తున్నది అదే పంచాయతీ. అదేదో దేశ సమస్య, లేదా రాష్ట్ర సమస్య, గ్రామ సమస్య, జిల్లా సమస్య, ఇది ఒక వైరస్ లాగా వైరస్ సమస్య, ఇదిలాగా పోరాటం చేస్తున్నారు. ఏముంది, వాళ్ళు బిజినెస్ ఆపేసుకున్నారు, ఇంక వదిలిపెట్టచ్చుగా. ఎందుకు వదిలిపెడతామంటే ఇంకేం చేస్తారు? చట్టాలు శిక్షించవచ్చు. తిట్టినందుకు శిక్షించే పని ఎవరు బయట ఉండరు. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు మధ్యలో గొడవ పెట్టినప్పుడు మంచి వేమన శతకాలు, సుమతి శతకాలు వస్తాయి, బండ బూతులే వస్తాయి, అమ్మ అయ్యా అనకానించే మొదలవుతాయి. అంతే కోపంలో వచ్చే పదాలు అవి మన పూర్వం నుంచి అలవాటైన మన రక్తంలో ఉండిపోయినాయి. ఇద్దరు మనుషులు గొడవ జరిగినప్పుడు జరిగేది అంతే. మీరు ఇప్పుడు యూట్యూబ్లు ఇట్లాంటి ఆన్లైన్ ప్రపంచాలు వచ్చినాయి కాబట్టి చిన్న చిన్నవి కూడా దీంట్లో పెట్టేస్తున్నారు. జనరల్గా రోడ్డు మీద వీధులు గొడవలు జరిగితే బిందులతో కొట్టుకుంటా మాట్లాడుకుని ఇంకా ఘోరంగా ఉంటాయి. అవన్నీ సహజ కామనం. ఒక కోపం వచ్చినప్పుడు బ్యాలెన్స్ తప్పినప్పుడు మాట్లాడుతాను. పెద్ద పెద్ద స్థాయిలో ఉండే నాయకులే వాళ్ళే బ్యాలెన్స్ తప్పి ఎట్టంటే అటు మాట్లాడుతున్నారు. ఇంకా సామాన్యులు మనం తప్పకుండా ఉంటాం చెప్పండి. బాధ్యత గల పొజిషన్లో పదవిలో ఉన్న వాళ్ళు బ్యాలెన్స్ తప్పి మాట్లాడతారు. ఇక మనం మాట్లాడటంలో తప్పే ఉంది. ఊరకెందుకు తిడతారు? వాళ్ళని తిట్టబట్టి వాళ్ళు తిరిగి తిట్టారు. దానికి వాళ్ళు బిజినెస్ చేసుకుని వాళ్ళు బిజినెస్ మీద దెబ్బ కొట్టాలని ట్రోల్ చేశారు, అయిపోయింది. ఇంకా పొద్దు గూకులు ఏ ఛానల్ చూసినా వాళ్ళ గురించే వాళ్ళ గురించే వాళ్ళ గురించి, ఇంకా వేరేది లేదు. అప్పుడు దాకా మంచిగా ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు ఎందుకు చెడ్డాలు అవుతారు? ఒకసారి ఆలోచన చేసుకోండి. మాకు ఒక్క ట్రోల్ చేస్తేనే మేము కుటుంబ సభ్యులు మూడు రోజులు, మా ఆవిడకి నెల రోజులు ఆపరేషన్ వాయిదేశా, ఎందుకంటే బీపీ పెరిగిపోయింది మాకు. ఇంకా అటాడితే వాళ్ళకు వందల మంది అదే పనిగా ట్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళు తట్టుకొని నిలబడంటే నిజంగా వాళ్ళు గ్రేట్. ఆ భగవంతుడు వాళ్ళకి ఆ శక్తి ఇచ్చాడు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు వాళ్ళకి బాగా పబ్లిసిటీ చేస్తున్నారు. ఇంతవరకు తెలిసిన వాళ్ళకన్నా ఇంకా ప్రపంచం మొత్తం తెలిసేటట్టు చేశారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళా రేపు ఒకవేళ
ఆ! ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు. ఆ తప్పు వాళ్ళు తెలుసుకొని సారీ చెప్పారు కదా!
వాళ్ళు సారీ చెప్పారు కదా, చెప్పిన తర్వాత కూడా వదిలిపెట్టుకుని సారీ చేస్తాడు సరిపోయిందంటే ఏం చేశారు? సారీ చెప్పక ఏం చేస్తారు? క్షమాపణ చెప్తారు. క్షమాపణ చే కాని దానికి శిక్షిస్తారు. శిక్షించేంత పని వాళ్ళు ఏం చేయలే. జనరల్గా అందరు తిట్టుకునే తిడతారు, తిట్టారు. అదే అది డోసు వాళ్ళ క్రోధం ఇంకెక్కువైంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి మాటలతో తిట్టి బయట పెడతారు. ఇప్పుడు మమ్మల్ని చాలామంది లైవ్లో గందరగోళం పట్టించారు, మేము బూతులు తిట్టాం, అవి పెట్టుకొని మేము వాడు ఎట్టాడో ఎట్టాడో అని చెప్పారు. ఏం చేశారు? కాకపోతే సూపర్ చాట్లు రాకుండా ఆపగలిగారు. అంతేగాని యూట్యూబ్లో వీడియోలు పోకుండా చేయలేరు కదా. కొన్ని రోజులు ఆగుతాయి, ఆగితే ఏమైంది? మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ రేజ్ అవుతాయి. ఎల్లకాలం అలా ఉండదు కదా. ఎవరిది ఎవరిని ఎవరు ఆపలేమండి. ఒక చెడు ఒక మంచిగా. వాళ్ళకి ఇప్పుడు ప్ర ప్రస్తుతం చెడైనా వాళ్ళ భవిష్యత్తులో ఇంకా బాగుంటారు, మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. ముందెవరో పెట్టారు, వాళ్ళకి వ్యూస్ వచ్చినాయి, మనం వ్యూస్ కోసం పోరాటం కాదు, మంచి చెడులు కూడా ఆలోచన చేసి చెప్పండి. ఇది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి నేను సపోర్ట్ కాదండి, ఎవరి పరిస్థితి నేను చెబుతాను, యూట్యూబర్ల పరిస్థితి సపోర్ట్ మాకు అలా జరిగితే ఒక్కరు మమ్మల్ని ట్రోల్ చేస్తే మేము నరకం అనిపించాం.
మనకలా జరిగింది కాబట్టి కదా! ఆ! అది.
అట్టాడితే ప్రపంచం మొత్తం వాళ్ళని మన రాష్ట్ర ప్రజలు, మనం అందరూ రెండు రెండు తెలుగు రాష్ట్రాలు, ప్రపంచ వేరే దేశాల్లో ఉండాలి కూడా వాళ్ళు అదే పనికి ట్రోల్ చేస్తుంటే ఇంకా వారు ఆడపిల్లలు ముగ్గురు తట్టుకొని ఎలా నిలబడుతున్నారు అనేది గ్రేట్. నిజంగా వాళ్ళకు కొంత ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. కానీ మన మాటలు ఇక నుంచి అయినా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కొంతమంది పెట్టండి, ఎందుకంటే వాళ్ళ బాధను తగ్గించండి. వాళ్ళు ఆపారుగా బిజినెస్, కడుపు మీద కొట్టారు, ఈపు మీద కొడితే పర్లేదు, కడుపు మీద కొట్టారు. కడుపు మీద కొట్టడం మహా పాపం. ఇవాళ వాళ్ళకైతే రేపు మనకైతే రేపు ఇంకొకరికైతే యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఇదే పరిస్థితి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఏదో ఒక సక్సెస్ అవుతాం.
సక్సెస్ అయిన వాళ్ళందరినీ కిందకు తొక్కాలి. మాటలు అనేది రోజు రెగ్యులర్గా ఎలా మాట్లాడు ఎలా మాట్లాడు తిట్టినప్పుడు స్పందన ప్రతిస్పందన ఉంటుంది. ఒక్కసారి కోపం వచ్చినప్పుడు కంట్రోల్ తప్పిపోతాం, ఎవరమైనా కంట్రోల్గా ఉండలేము. ఎలా ఉంటుందంటే వేగంగా పోయే బండికి సడన్గా ఎవరు అడ్డం వస్తే వాడు బ్రేక్ కొడితే ఈడిపోతాడు, బ్రేక్ కొట్టకపోతే వాడు పోతాడు. ఎట్లా చూసినా ప్రమాదమే. అది సడన్గా జరిగేటువంటి సంఘటనలు ఇవి. వాటికి మనం ఇంత దూరం విచారణ చేసుకోవడం ఏం చేయలేము మనం. అందువల్ల కాకపోతే వాళ్ళకి దీనివల్ల తెలుసుకుంది ఏంటంటే ఆన్లైన్ బిజినెస్, ఆన్లైన్లో ప్రపంచంలో మాట్లాడుతూ ఎవరిని తిట్టినా మనం పట్టించుకోకుండా మనం నవ్వుతానే సమాధానం చెప్పాలని తెలుసుకోవాలి. మాకు ఒకతను ట్రోల్ చేసి ఒక ట్రోల్ చేయడం వల్ల మేము తెలుసుకుంది అది, ఎవరు తిట్టినా హైడ్ చేస్తున్నాం, ఇంకా మేము సమాధానం చెప్పట్లా. ఇంకేముంది అయిపోయింది, గబ్బిలాల మాదిరి చెట్ల మీద ఎలాడుతుంటారు. ఇంకో వాళ్ళకి సమాధానం చెప్పే కొంది వాళ్ళు ఎక్కువైంది అది. అందుకని ఇది నేను వాళ్ళ సపోర్ట్గా కాదు, దీనికి మళ్ళీ సపోర్ట్ చేసి నన్ను కూడా తిడతారేమో, అది మీ ఇష్టము. ఇంకెందుకంటే ఆల్రెడీ ఒకటి తిట్టినా వంద మంది తిట్టినా వెయ్యి మంది తిట్టినా మేము కూడా అలవాటు పడిపోయాం. ఒక అతను ఒకరి మమ్మల్ని విమర్శించి మా వీడియోలు పెట్టడం వల్ల మేము బాగా స్ట్రాంగ్ అయిపోయాం. ఇంకా ఎంతమంది ఎన్ని అనుకున్నా ఒకసారి దెబ్బ కొట్టిన అదే దెబ్బ, రెండు సార్లు కొట్టిన అదే దెబ్బ, ఒకసారి పోయిన అదే పరువు, వంద సార్లు పోయిన అదే పరువు. ఇది మీ ఇష్టం. Bye bye. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒకసారి ఆలోచన చేయండి ఏ విషయాన్నైనా.